సో మామూలుగా జనరల్గా చూసుకుంటే ఇదివరకు కాలంతో లేకపోతే ఎప్పుడైనా సరే ప్రతి పండుగ అనేది కూడా ప్రకృతితో మమేకమై ఉంటుంది. అయితే ఇప్పుడు చూసుకుంటే సేమ్ అదే వర్షన్ కంటిన్యూ అవుతుందా, లేకపోతే ఏమైనా చేంజెస్ అనేవి వచ్చాయంటారా?
సో ఇప్పుడు the festivals అన్నీ కూడా చూయించుకోవడానికి ఎక్కువ ఉంది, ఆడంబరం ఆడంబర ఆడంబరాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
సో ప్రకృతితో అనుసంధానంగా మనం ఏ ఫెస్టివల్స్ కూడా చేయట్లేదు.
ఓకే.
సో ఎట్లా అంటే ఇప్పుడు మెయిన్ పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నాం, ప్లాస్టిక్ పొల్యూషన్ బాగా అయిపోయింది. తర్వాత డెకరేషన్స్ అన్నీ కూడా ఆర్టిఫిషియల్, లేదంటే పూలు వాడినా కానీ ఎక్కువ వాడేస్తాము. సో భక్తికి కావాల్సింది పవిత్రత, ఆడంబరం కాదు. సో భక్తి అనేది పరిపూర్ణమైన భక్తి, హార్మోనియస్గా ఉండాలి.
ఓకే.
సో భగవంతుడికి మనం ఏం అర్పిస్తాము? అన్ని తను ఇచ్చినవే కదా. సో కృతజ్ఞత భావం ఇంపార్టెంట్, పవిత్రమైన మనసు ఇంపార్టెంట్, సో హార్మోనీ మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. సో అది లేదు. అంటే మూఢంగా భక్తి చేస్తాడు మానవుడు, సో లోతు తెలుసుకోడు. అంటే భయంతోని కానీ ప్రేమతోని కానీ దైవాన్ని పూజిస్తాడు. సో ప్రేమ అనేది పరిపూర్ణమైన భక్తియే.
ఓకే.
సో అది అవగాహన లేక మనకి ఇబ్బంది అవుతుంది. అంటే
అంటే ఇదివరకు కాలంతో కంపేర్ చేస్తే ఇప్పుడు అంత ఎక్కువ ఏం మారింది? ఇదివరకు పండగ అంటే అదొక ఒక పాజిటివ్ వైబ్స్, పొద్దున్నే లెగవటం, తలస్నానాలు చేయటం, కొత్త బట్టలు వేసుకోవటం, పిండి వంటలు రెడీ చేసుకోవటం, ఇవంతా అంటే బంధుమిత్రులు కలుసుకోవడం, ఇవంతా కోలాహలంగా పండుగ అంటే పండుగ వాతావరణంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక ఆర్టిఫిషియల్ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అయిపోయింది. ఎందుకు అంత చేంజింగ్ వచ్చిందంటారు?
సో మనిషికి పరిగెత్తుతున్నాడు ఆధునిక కాలంలో, సర్వైవల్ మీన్స్ కోసము మోడర్నైజేషన్ వల్ల పరిగెత్తుతూ ఉన్నాం. సో అల్టిమేట్గా ఎందుకు పరిగెత్తుతున్నాము అంటే ఎక్కువ సంపాదించుకోవాలి, లేదంటే ఇప్పుడు ఎట్లుంది అంటే ఒక జీవనం గడపడానికి కూడా ఛాలెంజింగ్ ఉన్నాయి, ఒక రోజు గడవడానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. సో పరిగెత్తడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. సో అల్టిమేట్గా ఏమొస్తుంది? ఒక సంతోషం, హ్యాపీనెస్. సో ఆ హ్యాపీనెస్ కోసమే కదా మనం ఇదంతా చేస్తున్నాము. సో ఆ హ్యాపీనెస్ స్లో డౌన్ అవుతే ఇంకెక్కువ వస్తుంది.
ఓకే.
సో మనిషి నిదానంగా వెళ్ళాలి. అంటే ఒకసారి హాల్ట్ అయ్యేసి తర్వాత వెంకల చూడాలి, ఏం చేస్తున్నాడు, ఎక్కడ పరిగెత్తుతున్నాడు. సో ఇప్పుడు రిలేషన్షిప్స్ నిజంగా బంధుమిత్రులతో కలవాలి, కానీ కూర్చుంటామో సెల్ ఫోన్లో కూర్చొని పట్టు పట్టుకొని మాట్లాడు మాట్లాడుకోము, ఆడుకుంటూ ఉంటాము, కబుర్లు చెప్పుకోము, లేదంటే కష్ట సుఖాలు చెప్పుకోము.
ఆహ్, ఒకవేళ ఎవరైనా బంధుమిత్రులు వచ్చినా కానీ ఎవరు ఓపెన్‌గా మాట్లాడుతున్నారు.
హ్మ్.
సో, ఇదంతా మారిపోయింది.
హ్మ్.
ఒకప్పుడు పండగ అంటే ఊరంతా కలిసి ఏకమయ్యి ఆహ్, ఒక సెలబ్రేషన్ అంటే వాళ్ళకున్న స్కిల్స్ అన్నీ కూడా ఒక్కొక్కరు ఎక్స్‌ప్రెస్ చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా చేస్తున్నారు, చేయట్లేదని కాదు.
హ్మ్.
కానీ మోడర్నైజేషన్ అయిపోయే వరకు అన్నీ ఆహ్, రెడీమేడ్‌కి ఎక్కువ అలవాటైపోతున్నాం.
హ్మ్.
సో, ఆహ్, ఇప్పుడు ఫుడ్ కూడా ఆర్డర్ ఇచ్చి తెచ్చేస్తున్నారు.
హ్మ్.
సో, ఇంతకు ముందు వంట చేసి ఆహ్, ఒక అందరూ ఉమ్మడి కుటుంబంగా అందరు కలిసి వంట చేసేవారు.
అవును.
సో, ఇప్పుడు ఆహ్, రెడీమేడ్ అ అవైలబుల్ ఉన్నాయి కానీ ఆర్డర్ చేసేస్తున్నారు.
హ్మ్. ఈవెన్ ప్రసాదాలు కూడా ఆర్డర్ మీద వచ్చేస్తున్నాయి.
ఆర్డర్ మీద వచ్చేస్తున్నాయి.
యెస్.
అంటే ఏం కష్టపడలే అక్కర్లేదు. బై ఫోన్ కాల్ అన్నీ అవైలబుల్ ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
సో, ఆహ్, దాంట్లో ఆ ఆనందం ఉండదు.
ఓకే.
సో, మనం కష్టపడితే ఆ ఫలితం వేరే ఉంటుంది.
హ్మ్.
అండ్ దేవ దైవానికి నైవేద్యం అర్పించడానికి ఆహ్, ఆడంబరం కాదు మళ్ళా.
హ్మ్.
సింప్లిస్టిక్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో, ఆ సింప్లిసిటీ పోయింది.
హ్మ్. ఓకే.
సో, ఇవన్నీ కూడా మన మనిషి ఆహ్, ఆలోచించాల్సిన విషయాలున్నాయి.
హ్మ్. ఓకే.